కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికారంలో అధ్యాయం పదకొండు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం ఎనభై ఆరు, శుద్ధ చిత్ర దండకల్పము. కలహ కలహములలో ఒకరిని చంపిన వానిని చిత్రవదయ దండము. ఏడు రోజుల లోపల చనిపోయిన పక్షమున శుద్ధయదయే దండము. పక్షము రోజులు చనిపోయిన పక్షమున ఉత్తమ సాహస దండము. మా మాసం లోపల చనిపోయిన పక్షమున ఐదు వందల పణముల దండము. వైద్య ఖర్చు ఇచ్చుకొనవలెను. ఒకరిని శస్త్ర శస్త్రముతో కొట్టిన ఎడల ఉత్తమ సాహస దండము. మత్తెక్కిన కారణమున కొట్టిన ఎడల హస్తవధ. మొహము చేత కొట్టిన ఎడల రెండు వందల పణముల దండము. వధకు వధయే శిక్ష. కొట్టి గర్భస్రావమును గావించిన ఎడల ఉత్తమ సాహస దండము. ఔషధం ఇచ్చి గర్భస్రావము గావించిన ఎడల మధ్యమ సాహస దండము. పరిక్షేత్రం పరిక్షేత్రము చేత ఇట్లు చేసిన ఎడల పూర్వ సాహస దండము. బలప్రయోగము చేసి పురుషుని గాని స్త్రీని గాని కొట్టిన అని వారిపై పడువారిని, వారిని పట్టుకొని క్రింద పడి వారిని చంపెదమని బెదిరించి వారిని, వారిని అటకాయించు వారిని, పొడుచు వారిని, రహదారులలో దోపిడీ చేయు వారిని, ఇండ్లను దోచుకుని వారిని, రాజునకు చెందిన ఏనుగును గాని గుర్రమును గాని చంపు వారిని, లేదా దొంగిలించి తీసుకుని పోవుని వారిని కానీ, రాజధనమునకు నష్టము కలిగించిన వారికి, లేదా దొంగిలించి తీసుకుని పోవుని వారికి శూలము నెక్కించి చంపవలెను. ఎవరైనా ఇట్టి వారిని దహనము దహనము చేసిన లేదా శూలం నుండి విడిపించినట్టు విడిపించినను ఇట్టి శిక్షయే అనుభవించవలెను, లేదా ఉత్తమ సాహస దండమును చెల్లించవలెను. భూతలకు గాని దొంగలకు గాని ఆహారము, నివాసము, ఉపకరణములు, నిప్పు, సలహాలను ఇచ్చిన వానికి, మరి ఏ విధముగానైనా సహాయం చేసిన వానికి ఉత్తమ సాహస దండము. తెలియక ఇట్లు చేసిన పక్షం హెచ్చరికయే దండము. గూతకులము దొంగలయు భార్యాపుత్రులను కలిసి పనిచేయనప్పుడు వదిలివేయవలెను. కలిసి పని చేసుకున్నప్పుడు పట్టుకునేవాలను. రాజ్యమును కాంక్షించు వారికి, అంతఃపురంపై పడువానిని, అటవిక అటవికలకు శత్రువులకు ప్రోత్సాహం కల్పించిన వారిని, దుర్గములోను రాష్ట్రములోను సైన్యములోను తిరుగుబాటును పురికొల్పిన వారిని హస్తం నుండి శిరస్సును కాల్చి చంపివేయవలెను. బ్రాహ్మణుని చీకటి గదిలో పడవేయవలెను. తల్లిని, తండ్రిని, పుత్రుని, సోదరుని, ఆచార్యుని, తపస్సుని చంపి చంపిన వాని తల మీద చర్మమును తొలి తొలచి తలకు నిప్పు అంటించి చంపించవలెను. వారిని దూషించి వారిని నాలుకను కోసి వేయవలెను. ఏదైనా అంగమును బాధించిన యెడల వాని అదే అంగమును ఛేదించవలెను. ప్రమాద దశమును ఒకరిని చంపిన వానికి, పశువుల మందను అపహరించి వానికి శుద్ధమే దండము. మంద అని అనిపించుకొనుట అధమ పక్షము పది పశువులైనా ఉండవలెను. నీటితో నిండిన చెరువుగట్టును కో కోసివేయువానికి అందులో ముంచి వే వేయుటయే శిక్ష. నీళ్లు లేని చెరువు విషయంలో ఉత్తమ సాహస దండము, పాడుపడి ఉపయోగములో లేని చెరువు విషయమున మద్యమాంస దండము. విషము పెట్టిన వారిని నీటిలో ముంచి వేయవలెను. పురుషము పురుషుని చంపిన స్త్రీని గ గర్భిణి కానప్పుడు ప్రసవించి ఒక నెల కా కానప్పుడు ఇదే శిక్ష. భర్తను కానీ గురువును కానీ సంతానమును కానీ హత్య చేసిన స్త్రీని, ఇంటికి నిప్పు అంటించిన స్త్రీని, విషమిచ్చిన దాని దానిని తలుపులు బద్దలు చేసి ఇంటిలో ప్రవేశించిన దానిని ఎద్దుల చేత తొక్కించవలెను. వివితములకు, క్షేత్రములకు, కళ్ళ కళ్ళములకు, ఇండ్లకు, ద్రవ్యమునకు, హస్తి ధనము హస్తివనమునకు నిప్పు పెట్టిన వానికి నిప్పులో పడవేసి కాల్చివేయవలెను. రాజును దూషించిన వానియు, రాజరహస్యములను బయట పెట్టువానియు, రాజద్వేషమును ప్రచారము చేయువానియు, బ్రాహ్మణుని వంటి వంట ఇంటిలోని వస్తువులను రుచి చూసిన వానియు నాలుకను మూల ముట్టముగా తీసివేయవలెను. ఆయుధములను కవచములను దొంగిలించిన వాడికి సైనికుడు గాని ఎడల మరణశిక్షను అనుభవించవలెను. సైనికుడు అయిన ఎడల ఉత్తమ సాహస దండమును చెల్లించవలెను. పురుషుని పురుషాంగమును వృషములను ఛేదించిన వానికి అట్టి చేతనే శిక్ష. నాలు నాలుకను గాని ముక్కును గాని హింసించిన వారికి నడిమి వేలును ఖండించవలెను. మహాత్ములచే శాస్త్రములందు ఇట్టి కఠిన శిక్షలు విధించబడినవి. ఘోరములు గాని పాప కార్యములు చేసినప్పుడు శుద్ధవధయే ధర్మం. ఇది కంటక శోధనము నాలుగో అధికరణమందు శుద్ధ చిత్ర దండకల్పం అనే పదకొండో అధ్యాయం.